ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చినప్పుడు అరణ్యములో సినాయి పర్వతం మీద మోషే 40 రోజులు ఉపవాస ప్రార్థన చేయడానికి 40 రోజులు కొండ ఎక్కినాడు. కొండ ఎక్కినప్పుడు అహరోను మీద వారు సనుక్కుంటూ, ఓ అహరోను, ఐగుప్తు దేశం నుండి మమ్మల్ని తీసుకొచ్చిన మోషే ఏమైపోయాడో, ఇప్పుడు మాకు ముందు నడవడానికి ఒక దేవుడు కావాలి మాకు అని చెప్పేసి వారు సనుక్కోవడం మొదలుపెట్టారు. ఆ సమయంలో మోషే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో, ఇప్పుడు మీ దగ్గర ఏముంది, మీరు ఇప్పుడు మీ చెవులకి ముక్కులకి ఉన్న బంగారము అవన్నీ తీసుకొని రండి, నాకు ఇవ్వండి అని చెప్తాడు. అప్పుడు వెంటనే వారు తడువు చేయక వారి కుమార్తెలకు కుమారులకు ఉన్న బంగారాన్ని తీసి అహరోనుకి ఇస్తారు. మనకి నిర్గమకాండం 32 అధ్యాయంలో మనకి చక్కగా రాయబడుతూ ఉంటుంది. నిర్గమకాండం 32 అధ్యాయం 1వ వచనంలో మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తుల నుండి మమ్మల్ని రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి. 2వ వచనములో, అందుకు అహరోను, మీ భార్యలకు మీ కుమారులకు మీ కుమార్తెలకు చెవులోనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తేండని వారితో చెప్పగా, ప్రజలందరూ తమ చెవులనున్న బంగారు పోగులను తీసి అహరోను వద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పోగలతో రూపమును ఏర్పరిచి దాన్ని పోత పోసి దూడను చేసెను. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి. దేవునికి మహిమ కలుగునుగాక. అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠమును కట్టించెను. మరియు అహరోను రేపు యెహోవాకు పండుగ జరుగునని చాటింపగా మరునాడు వారు ఉదయమునే లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించి, అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండుటకును లేచిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఒక బంగారపు దూడను తయారు చేసి, ఇదే మా దేవుడని, నీవే మాకు మమ్మల్ని నడిపించిన దేవతవని వారు ఇష్టానుసారంగా తిరుగుచు తినుచూ త్రాగుచూ విచ్చలవిడిగా వారు వరుస లేకుండా తన జీవిత విధానాన్ని దేవునికి విరోధమైన పనులు చేస్తూ కోపం పుట్టించారు దేవునికి. తనకిష్టమైన పనులు చేస్తూ ఆ బంగారపు దూడను చేసుకొని విగ్రహారాధన చేస్తూ విగ్రహానికి బలి అర్పించి, అందుకని నేను టైటిల్ పెట్టాను, పాపమునకే బలులా అని. ఈ పాపమునకు బలులర్పించారు, ఈ పాప స్వభావానికి బలులర్పించారు. వాళ్ళ ఇష్టానుసారంగా ద్రాక్ష రసము తాగుచు, వారికి వరుస లేకుండా ఇష్టానుసారంగా తిరుగుచు, తినుచు త్రాగుచు, వాళ్ళు ఇస్తున్న గోల గోలగా చేస్తూ ఉంటే దేవుడు వెంటనే మోషేని గద్దించాడు. మోషే, ఆ ప్రజలు నాకు విరోధంగా పాపం చేస్తున్నారు, వెళ్ళు అన్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు పాపానికి దాసురాలు అయ్యావా? పాపానికి దాసుడు అయ్యావా? ఈ వాక్యం వింటున్నా నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. విచ్చలవిడితనముతో తిరుగుతున్నావేమో, ఎవరు చూడట్లేదని తిరుగుతున్నావేమో, మోషే చూడలేదనుకున్నారు వాళ్ళు, కానీ పైన దేవుడు చూస్తున్నాడు. నువ్వు చేసే ప్రతి పనిని దేవుడు చూస్తున్నాడు, నువ్వు చేసే ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూడట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో, అది తప్పు బిడ్డ. చెల్లి, యవన చెల్లి, యవన తమ్ముడా, దేవుడు సమస్తం ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతుకుతున్న వారిని ఆయన ఎంతగానో మోషేని పంపించి ఆ బానిస బ్రతుకులో నుంచి చేసుకొస్తే వారు అరణ్యంలో చేసిన పని ఏంటో తెలుసా? మోషే కొంచెం ఎడమైతే వెంటనే మాకు దేవుడు కావాలని వాళ్ళకి నచ్చిన దేవుణ్ణి ఒక దూడని, ఆ బంగారంతో ఒక దూడని తయారు చేసుకొని దాని ముందు నాట్యం ఆడుచు, దాని ముందు బలులర్పించుకుంటూ, దాని ముందు ఎంతగానో వాళ్ళు పెద్ద కేకలు వేశారని 17వ వచనం చెబుతుంది. ఆ ప్రజలు పెద్దల కేకలు వేయుచుండగా యెహోషువ ఆ ధ్వని విని పాలెములో యుద్ధధ్వని అని మోషేతోనగా, అందుకు నేను ఎవరి యొద్ద బంగారము ఉన్నదో వారు దాన్ని ఊడదీసి తేండని చెప్పితిని, నేను దాన్ని అగ్నిలో వేయగా ఆ దూడ ఆయెను అని మోషే చెప్తాడు. ప్రజలు నిలిచి ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూచెను. వారు విరోధులలో వారికి ఎగతాళి కలుగునట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు వారిని విడిచిపెట్టి ఉండెను. దేవునికి స్తోత్రం. విచ్చలవిడిగా తిరుగుతున్న ప్రజలు ఈనాడు ఎంతమంది క్రైస్తవులు తన భక్తిని విడిచిపెట్టి తన ఇష్టానుసారముగా తనకిష్టమైన మార్గములో పరిగెత్తుతున్నారు, తనకిష్టమైన మార్గములో జీవిస్తున్నారు. మందిరాన్ని విడిచిపెట్టి, సేవకుల బోధన విడిచిపెట్టి, సేవకుల సహవాసాన్ని విడిచిపెట్టి, సంఘమును విడిచిపెట్టి ఎందరో తన ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్త.
దేవుడు ఎక్కిరించబడడు. నీ ఇష్టానుసారంగా తిరుగుతున్నావేమో, తుచ్చలమైన ఈ సంతోషం కోసం పరుగులెత్తుతున్నావేమో, ఈ అశాశ్వతమైన దానికోసం పరుగులెత్తుతున్నావేమో. దేవుడు ఎప్పుడు ఎక్కిరించబడడు. దేవుడు సమస్తమును చూస్తున్న దేవుడు. ఇప్పుడే నీ జీవిత విధానాన్ని మార్చుకో. ఇశ్రాయేలు ప్రజలు ఆ దౌర్భాగ్యమైన పని చేసినందుకు వారు ఇంచుమించు వేల ప్రజలు ఆ రోజు చచ్చిపోయారండి. ఆ రోజు వేల మంది చచ్చిపోయారు. ఈ రోజు నీ కుటుంబానికి శాపం రావడం కారణం తెలుసా? నీవే. నీ కుటుంబానికి దోషం రావడం కారణం నీవే. నీ కుటుంబానికి సమస్యలు రావడం కారణం నువ్వే. నీ సమస్యలకు కారణం నీవే. ఎందుకో తెలుసా? నా దేవుని విడిచిపెట్టి నీ ఇష్టానుసారంగా తిరుగుతున్నావు గనుక. జాగ్రత్త, నీ బ్రతుకు విధానాన్ని మార్చుకో. నువ్వు క్రైస్తవురాలుగా బ్రతుకు, క్రైస్తవుడుగా బ్రతుకు. ఒకవేళ చాలా మంది ఒక్కొక్కరు ఈ బ్రతుకు కోసము కొందరు వేషలుగా మారిపోతున్నారు. బ్రతుకు బండి నా కుటుంబాన్ని పోషించుకోవాలని కొందరు వేషలుగా మారిపోతున్నారు, కొందరు దొంగలుగా మారిపోతున్నారు, కొందరు జోజాలకు అలవాటు పడిపోతున్నారు సోమరితనంతో. ప్రియ స్నేహితుడా, జాగ్రత్త. నువ్వు బతకడానికి బోలెడు మార్గాలున్నాయి. ఇజ్రాయేల్ ప్రజలు ఒక్క క్షణం సేవకుడు దూరం అయిపోతే, ఒక్క క్షణం సేవకుడు లేకపోతే వాళ్ళ యొక్క విచ్చలవిడితనాన్ని, దిగజారిపోయిన తనాన్ని అక్కడ ప్రదర్శించారండి. దేవుడు దాన్ని కోపగించుకున్నాడు. ఆ క్షణంలో ఇంచుమించు 3000 మంది ప్రజలకు చచ్చిపోయారండి ఆ రోజు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వెలా ఉన్నావు? నీ పరిస్థితి ఎలా ఉంది? జాగ్రత్త, నీ జీవిత విధానాన్ని మార్చుకో, నీ వ్యభిచార తత్వాన్ని మార్చుకో, నీ కామ విలాసాలు మార్చుకో, నీ జోజతనం, నువ్వు జోజమాడితనాన్ని మార్చుకో, నీ త్రాగుబోతు విచ్చలవిడితనాన్ని మార్చుకో. లేకపోతే శిక్షకు పాత్రుడు అవుతావు. జాగ్రత్త. పరలోక రాజ్యం గొప్ప భాగ్యమని ఎంచుకొనక ఆయన భూమి మీదకు దిగి వచ్చాడు. ఎందుకో తెలుసా? నీ పాపాన్ని తొలగించడానికి, నీ పాప జీవితాన్ని, నీ రోత జీవితాన్ని బాగు చేయడానికి నా ప్రభు పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. ఇప్పటికైనా మారు, తప్పకుండా దేవుడిని దీవిస్తాడు. గాడ్ బ్లెస్ you. దేవుడిని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్, ఆమేన్.